అరణ్యంలో ప్రయాణం చేస్తూ ఉండగా వారికి దేవదూతలు తినేటువంటి ఆహారాన్ని దేవుడు వారు కురిపించారు, భుజించారు, బాగానే ఉంది. దేవదూతలు తినే ఆహారం అంటే ఎటువంటి ఆహారం అది? మన్నా భోజనం అనేవాళ్ళు. మన్నా, దాని పేరు మన్నా అని పేరు పెట్టారు. మనం తినేటికంటే ఎంతో శ్రేష్టంగానే ఉండి ఉండొచ్చు. మన్నా ఏంటో మనకు తెలియదు. ఇజ్రాయేలును భుజించినటువంటి అరణ్యములో వారు భుజించినటువంటి భోజనం మన్నా భోజనం మనకు తెలియదు. అది శ్రేష్టమై ఉండొచ్చు. అందుకనే దేవదూతలు తినేటువంటి భోజనాన్ని దేవుడు కురిపించారు అని రాయబడి ఉంది. మరి ఇప్పుడు ప్రపంచంలో అందరూ కూడా భోజనాలు చేస్తూ ఉన్నాం. భోజనం చేస్తున్నారండి? భోజనం తినరా మీరు? మరి మాట్లాడరే? మీరు తినకుండా ఉంటున్నారా? తింటారు, తింటున్నా. ఏం తింటున్నారు మీరు? భోజనమేనా? ఆహారం ఎంతో మంచిది, బాగా వండుకోవచ్చు, ఎంతో శ్రేష్టమైనది, తినవచ్చు, అన్నీ తినవచ్చు, బాగానే ఉంది. కానీ అరణ్యంలో ప్రయాణం చేసేవాళ్ళు, చేసిన వాళ్ళు ఇజ్రాయేలీలు దేవదూతలు తినేటువంటి భోజనాన్ని తిన్నా వాళ్ళు చనిపోయారు. వాళ్ళు చనిపోయారు. ఈ లోకంలో మనం కూడా ఎటువంటి భోజనం తిన్నా, ఎంత ఖరీదైన భోజనం తిన్నా, ఎటువంటి శ్రేష్టమైన భోజనం తిన్నా మరి మనం చనిపోతాం. చనిపోతామండి. పుట్టినవాడు గిట్టక తప్పదు. మీరు ఎట్లా చనిపోతే? దేవుడు నిరంతరము కూడా ఎప్పుడు కూడా చచ్చిన పుట్టినవాడు చనిపోవాలనే ఉద్దేశంతో ఆయన మానవుణ్ణి సృష్టించారా? మానవుణ్ణి చేశారా? ఏమ్మా ఎందుకులే మానవుణ్ణి సృష్టించారు, ఈయన చచ్చిపోతే బాగుండు అనే ఉద్దేశంతో ఆయన సృష్టించారా? కాదుగా. ఎల్లప్పుడూ జీవించాలని, ఎల్లకాలము జీవించాలని, ఆయనతో మానవులందరూ కూడా ఉండాలని, కలిసి ఉండాలని, సృష్టికర్తతో కలిసి ఉండాలని మానవుడిని సృష్టించాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. చూడండి, దేవునికి ఎంత ప్రేమ మన మీద. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord.
మరి చనిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలండి? మీకేమైనా తెలుసా? చెప్పండి, తెలిస్తే చెప్పండి. చనిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? చనిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అదే ఇక్కడ చెబుతున్నారు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. యోహాను ఆరో అధ్యాయం నలభై ఏడు యాభై వచనాలు. విశ్వసించువాడే నిత్య జీవము కలవాడు, జీవాహారము నేనే, మీ పితరులు అరణ్యములో మన్నాను తినినాను చనిపోయారు.
నిత్య జీవం కలవాడు. జీవాహారమునే పితరులు అరణ్యములో మన్నాను తిని చనిపోయి దీనిని తినువాడు
ప్రతి వాడును తిని చావకుండానట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే.
పరలోకము దిగి వచ్చిన ఆహారము.
హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏదండి? తిని చావకుండా ఉండాలంటే ఆహారం ఇది అన్నారు. ఎవరు ఆహారం? ఏది ఆహారం? ఎక్కడుంది? ఏ దేశంలో ఉంది? ఏ ప్రాంతంలో ఉంది? ఏ కొండల్లో ఉంది? గుట్టల్లో ఉంది? ప్రపంచంలో ఎక్కడ దొరుకుతుంది ఆహారం? ఆహారం ఏదండి? ఆహారం ఇదే అన్నారు. ఏది? కొండల మీద అరణ్యములో ఇజ్రాయేలు తిన్నది మన్నా భోజనం. ఇక్కడ దేవుడు మనకు చూపించింది ఏంటది? పరలోక మన్నా. పరలోక మన్నా ఏంటి? మామూలు మన్నాకిని పరలోక మన్నాకి తేడా ఏంటండి? మామూలు మన్నా దేవదూతలు తినేటువంటి మన్నా భోజనాన్ని తిని ఇజ్రాయేలీలు చనిపోయారు. అవునండి, చనిపోయారు. పరలోక మన్నా ఇది ఎట్లా ఉంటుంది చెప్పండి? మీకు తెలిసే ఉంటుంది. పరలోక మన్నా యేసు ప్రభువారే పరలోకమన్నా ప్రియులారా, దేవునికి స్తోత్రం.